కేఎస్కే హోమ్ ఛానల్లో యాంకర్గా వ్యవహరించేందుకు ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆత్మవిశ్వాసం కలిగిన అందమైన అమ్మాయిలు కావలెను. Mail K S K wonders at Gmail dot com.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. జనవరి పదకొండవ తేదీన అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఈ యొక్క అమావాస్య అనేది సంక్రాంతికి ముందు వస్తుంది కాబట్టి కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా రాత్రి తొమ్మిది గంటలలోపు ఈ చిన్న పరిహారం చేయండి. కీడు నుండి, దోషాల నుండి, అలాగే నరదృష్టి, నకారాత్మక శక్తుల ప్రభావం నుండి మీరు మీ యొక్క సంతానం ఖచ్చితంగా బయటపడుతుంది. అశుభ ఫలితాలకు బదులుగా శుభ ఫలితాలు మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. అయితే సంక్రాంతికి ముందు వచ్చే ఈ యొక్క అతిపెద్ద అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు చేయవలసినటువంటి పరిహారం ఏంటి? ఈ పరిహారం చేయటం వల్ల ఎటువంటి శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు? మీ జీవితంలో, మీ యొక్క కొడుకుల జీవితంలో వారికి ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ వాటి నుండి ఏ విధంగా విముక్తిని పొందుకుంటారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక జనవరి పదకొండవ తేదీన అతిపెద్ద అమావాస్య రాబోతుంది. దీన్ని పుష్య అమావాస్య లేకపోతే పోష అమావాస్య అని కూడా అంటారు. అయితే ఈ యొక్క అమావాస్య తిథి రోజున కొడుకులు ఉన్నవారు చిన్న పరిహారాన్ని చేసుకున్నట్లయితే మీ యొక్క జీవితంలో, మీ యొక్క కొడుకుల యొక్క జీవితంలో వారికున్న అశుభ ఫలితాలు అన్నీ కూడా శుభ ఫలితాలుగా మారుతాయి. ఎటువంటి సమస్యలకైతే పరిష్కారాలు లభించక మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా ఆ సమస్యలకి పరిష్కారాలు కూడా లభిస్తాయి. అయితే ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా తమ యొక్క సంతానం పట్ల అమితమైన ప్రేమానురాగాలను కలిగి ఉంటారు. ముఖ్యంగా ఇంటికి ఆడపిల్ల అంటే మహాలక్ష్మిగా భావిస్తారు. కానీ కొడుకు అంటే మాత్రం వంశోద్ధారకుడిగా భావిస్తారు. ఆడ మగ అనే తేడా ఈ కాలంలో చాలా మందిలో లేకపోయినప్పటికీ కూడా కొడుకు కావాలని చాలా మంది తాపత్రయపడుతూ ఉంటారు. దానికి కారణం వారి యొక్క వంశాభివృద్ధి కొడుకు మూలంగానే జరుగుతూ ఉందని. అంటే తమ యొక్క వంశం అభివృద్ధి చెందాలి అంటే కొడుకు ఖచ్చితంగా ఉండి తీరాలని చాలామంది కొడుకు కనాలని ఆరాటపడుతూ ఉంటారు. అలాగే పూర్వజన్మలో మనం చేసిన పాపకర్మల ఫలితంగానే మన యొక్క సంతానం మనకు జన్మిస్తుందని పురాణాలు, శాస్త్రాలు కూడా వివరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మనం మన యొక్క సంతానానికి గత జన్మలో ఏదైనా రుణపడి ఉంటే వారు ఈ జన్మలో మన యొక్క సంతానంగా జన్మించి ఆ యొక్క రుణాన్ని తీర్చుకుంటూ ఉంటారని కూడా శాస్త్రాలు తెలుపుతూ ఉన్నాయి. ముఖ్యంగా సంతానం పట్ల మనం ప్రేమానురాగాలు కలిగి ఉండటమే కాకుండా అత్యంత బాధ్యతాయుతంగా కూడా ఉంటాం. వారి కోసమే నిత్యం శ్రమిస్తూ ఉంటాం. ముఖ్యంగా వారి యొక్క సంతోషమే మన యొక్క సంతోషంగా భావిస్తూ ఉంటాం.
తొంభై తొమ్మిది శాతం వరకు ప్రజలు వారి యొక్క జీవితంలో తమ యొక్క సంతానానికి అమితమైన ప్రేమానురాగాలను చూపిస్తూ ఉంటారు. తమ పట్ల, వారి యొక్క బాధ్యతల పట్ల ఎప్పుడూ కూడా నిబద్ధతను కలిగి ఉంటారు. బాధ్యతలను ఎట్టి పరిస్థితుల్లో కూడా విస్మరించరు. ఈ విధంగా కొడుకులు కాని కూతుర్లు కాని తమ యొక్క తల్లిదండ్రుల ప్రేమానురాగాలను పొందుకుంటూ ఉంటారు. జీవితంలో వారు ఒక ఉన్నత స్థాయికి చేరుకోవటానికి కారణం కూడా తల్లిదండ్రులే అని చెప్పుకోవాలి. అటువంటి కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క అమావాస్య తిథికి ప్రత్యేకించబడి కొన్ని పరిహారాలకు కేటాయించబడిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే తిథి రోజుల్లో కొన్ని పరిహారాలు చేస్తే కనుక దాని తాలూకు ప్రతిఫలం మనం ఖచ్చితంగా పొందుకుంటాం. కాబట్టి కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవాల్సి ఉంటుంది. రాత్రి తొమ్మిది గంటలలోపు ఈ పరిహారం చేసినట్లయితే వారి యొక్క జీవితంలో వారు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరే ఆ సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. అయితే మీ యొక్క సంతానం అంటే మీ యొక్క కొడుకులు చిన్నవారైతే కనుక ఈ మధ్య కాలంలో పిల్లల ప్రవర్తన అనేది పెద్దవారికి చాలా పెద్ద సమస్యగా మారిపోతుంది. చెప్పిన మాట వినకపోవటం, మొండి వైఖరిని ప్రదర్శించటం, ఎదురు మాట్లాడటం, అలాగే చదువులో రాణించకపోవటం, ఆటలు పాటల మీద ఆసక్తి ఎక్కువగా ఉండి చదువును అశ్రద్ధ చేయటం, అలాగే మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఆహారం తీసుకోవటంలో కూడా వారు ఆసక్తిని కనపర్చలేకపోవటం, ఈ విధంగా ప్రతి ఒక్క సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అలాగే మీ యొక్క సంతానం పెద్దవారైతే కనుక వారి యొక్క కెరియర్ గురించి, వారి యొక్క చదువు గురించి, వారి యొక్క వివాహం గురించి, వారి యొక్క సంతానం గురించి మీరు ఎటువంటి సమస్యలనైతే కలిగి ఉన్నారో ఆ సమస్యలకు విముక్తి కలగాలి అంటే ఈ చిన్న పరిహారం ఖచ్చితంగా చేసి చూడండి. ఎందుకంటే పరిహారాలు అనేవి మనం ప్రత్యేకించి దేనికోసం చేస్తూ ఉంటామంటే మన జీవితంలో ఏదైనా సమస్యతో మనం బాధపడుతున్నప్పుడు ఆ సమస్య నుండి విముక్తి కలగాలని పరిహారాలు చేస్తూ ఉంటాం. అయితే ఒక్కొక్క అంశానికి సంబంధించి ఒక్కొక్క పరిహారం అనేది ఉంటుంది. అయితే ఈ సమయంలో అంటే ఈ అమావాస్య తిథి రోజున కొడుకులు ఉన్నవారు చేయటానికి ఒక పరిహారం అనేది ఉంది. ఆ పరిహారం కనుక మీరు చేశారంటే ఖచ్చితంగా వారి జీవితంలో వారికున్న సమస్యల నుండి విముక్తిని పొందుకోవటంతో పాటు మీ జీవితంలో కూడా మీరు ఎన్నో శుభ ఫలితాలనైతే పొందుకుంటారు. ఎందుకంటే మన యొక్క సంతానం యొక్క అభివృద్ధి, వారి యొక్క జీవితంలో వారు సుఖ సంతోషాలను అనుభవించటమే మన యొక్క ధ్యేయంగా మనం బతుకుతూ ఉంటాం. కాబట్టి ఈ విధంగా కనుక మీరు కొడుకులు ఉన్నవారు ఈ యొక్క పరిహారం చేశారంటే ఖచ్చితంగా శుభ ఫలితాలైతే పొందుకుంటారు. దానికి మీరు చేయాల్సింది డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం లేదండి. కానీ ఈ యొక్క సంక్రాంతికి ముందు వచ్చే అమావాస్య రోజున, పుష్య అమావాస్య రోజున ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. ఉదయాన్నే లేచి మీరు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని స్నానం చేయండి. అలాగే మీ యొక్క కొడుకులను కూడా స్నానం చేయమని చెప్పండి. అంటే చిన్నవారైతే కనుక మీరే చేయించండి, పెద్దవారైతే వారిని కూడా స్నానం చేయమని చెప్పండి. స్నానం చేసే నీటిలో కొంచెం గల్లలోప్పు వేసుకుని స్నానం చేయండి. అదేవిధంగా మీ యొక్క కొడుకులు కూడా కొంచెం గల్లలోప్పు వేసుకుని స్నానం చేయమని చెప్పండి. అలాగే వారికి తల స్నానం చేయమని కూడా సూచించండి. ఈ విధంగా చేసిన తర్వాత సూర్య భగవానుడికి నమస్కారం చేయాలి. మీరు చేయాలి, అలాగే మీ యొక్క కొడుకు కూడా ఖచ్చితంగా చేయాలి. ఒకరు ఉంటే ఒకరు, ఇద్దరు, ముగ్గురు, ఇలా ఎంతమంది ఉన్నా సరే అండి, వారికి కూడా సేమ్ ఈ విధంగానే పద్ధతి అనేది ఉంటుంది. ఈ విధంగా వారు తలస్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించాలి, అంటే నీటిని సమర్పించాలి. ఈ విధంగా నమస్కారం చేసిన తర్వాత మీ ఇంట్లోని పూజా మందిరంలోకి వచ్చి దేవుడి పటాలన్నీ కూడా శుభ్రం చేసుకుని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని మీరు లక్ష్మీదేవిని ఆరాధించాలి. అలాగే ఆ శివ భగవానుణ్ణి, విష్ణు భగవానుణ్ణి కూడా ఆరాధించాలి. ఎందుకంటే ఈ విధంగా కనుక మీరు పూజించినట్లయితే ఆ యొక్క దేవీ దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు కలుగుతాయి. ఈ విధంగా మీరు పూజించిన తర్వాత రాత్రి తొమ్మిది గంటలలోపు ఏదైనా సమయంలో ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారం చేసే సమయంలో బయటి వ్యక్తులు ఎవరూ కూడా మీ ఇంట్లో ఉండకూడదు. అంటే మీ కుటుంబ సభ్యులు ఉండొచ్చండి, కానీ బయటి వ్యక్తులు ఎవరూ కూడా మీ ఇంట్లో ఉండకూడదు. తూర్పు ముఖంగా మీ యొక్క పిల్లల్ని కూర్చోబెట్టండి. ఒక తమలపాకును తీసుకుని దాంట్లో కుంకుమతో స్వస్తిక్ గుర్తును రాయండి. ఈ విధంగా రాసిన తర్వాత దాన్ని ఒక చుట్టలాగా చుట్టండి. అంటే ఆ యొక్క తమలపాకును ఫోల్డ్ చేయండి. అంటే మనం కంకణాలు ఏ విధంగా అయితే కట్టుకుంటామో అదేవిధంగా ఆ కంకణాన్ని ఫోల్డ్ చేసి మీరు మీ యొక్క కొడుకుల ఎడమ చేతికి కట్టండి. ఈ విధంగా కట్టిన తర్వాత గల్లలో ఉప్పు చేతిలో తీసుకుని మీరు ఎడమ చేతిలో తీసుకున్న తర్వాత ఆ గల్లలో ఉప్పుతో ఏడుసార్లు మీ యొక్క కొడుకుకు ఎడమ నుంచి కుడివైపుకు దిష్టి ఏ విధంగా అయితే తీస్తారో అదేవిధంగా తిప్పిన తర్వాత వారిని ఉమ్మివేయమని చెప్పండి. అంటే దిష్టి తీసే పద్ధతి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి ఈ విధంగా చేసిన తర్వాత మీరు బయటకు వెళ్లి ఆ యొక్క ఉప్పును పారవేసిరండి. అంటే నిర్జన ప్రదేశంలో, లేకపోతే పారే నీటిలో, లేకపోతే ఇదేది కనుక మీరు అందుబాటులో లేకపోతే ఏదైనా షింకులో కానీ గచ్చులో కానీ వేసిన తర్వాత నీళ్లు పోసేయండి. ఈ విధంగా మీరు దిష్టి తీసిన తర్వాత మీ యొక్క కొడుకులను కూడా వెళ్లి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని రమ్మని చెప్పండి. ఎందుకంటే ఈ విధంగా దిష్టి తీసిన తర్వాత నెగటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్లిపోతుంది కాబట్టి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాల్సి ఉంటుంది. అలాగే మీరు ఏదైతే తమలపాకుతో కంకణాన్ని కట్టారో ఆ కంకణం కూడా అదేవిధంగా వారి చేతికి ఉంచుకోవాలి. అంటే మళ్ళీ మీరు ఏదైనా పరిహారం చేసే వరకు, లేకపోతే చేతికి ఎన్ని రోజులైతే అది ఉంటుందో అంతవరకు ఆ యొక్క కంకణాన్ని అదేవిధంగా ఉంచుకోవాలి. ఎడమ చేతికి కట్టాల్సి ఉంటుంది. వారు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని వచ్చిన తర్వాత మీరు ఏదైనా తీపి ఆహార పదార్థాన్ని వారికి తినిపించండి. అంటే మీ చేతితో తయారు చేసిన స్వీట్ అండి, బయట నుండి తెచ్చింది కాదు. లేకపోతే ఏది కనుక లేకపోతే మీరు చక్కెర తినిపించినా పర్వాలేదు, కానీ బయటి నుండి తెచ్చిన స్వీట్ని మాత్రం తినిపించకూడదు. ఈ విధంగా కనుక మీరు చేశారంటే మీ యొక్క కొడుకుల జీవితంలో వారు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్న ఆర్థిక సమస్యల, అప్పుల బాధల, లేకపోతే వారి యొక్క ప్రవర్తనలో మార్పు కోసం ఈ పరిహారం చేశారా, అలాగే మొండి వైఖరి, చెప్పిన మాట వినకపోవటం, అలాగే చదువులో ఉత్తీర్ణత సాధించలేకపోవటం, చదువులో ఆసక్తి లేకపోవటం, ఇటువంటి సమస్యలన్నింటికీ కూడా వారికి పరిష్కారం అనేది లభిస్తుంది. ధనాభివృద్ధిని కూడా వారు పొందుకుంటారు. ఈ విధంగా మీ జీవితంలో, మీ యొక్క కొడుకుల యొక్క జీవితంలో సత్ఫలితాలనైతే మీరు చూస్తారు. చూశారు కదండి, సంక్రాంతి ముందు వచ్చి అతిపెద్ద అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు రాత్రి తొమ్మిది గంటలలోపు చేయవలసినటువంటి పరిహారం ఏంటి, ఈ పరిహారం చేయటం వల్ల ఎటువంటి శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.